Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకునే బంగారు ధరలు.
అలాగే ఈరోజు వచ్చిందను.
24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 33 దినార్ల 490 పీల్స్ అయితే ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 30 దినార్ల 720 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 29 దినార్ల 300 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 25 దినార్ల 150 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో కూడా ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే మన ఇండియాలో పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతాయి ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది మళ్ళీ కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.